Congress party ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయాలి. మాట తప్పడం, మడమ తిప్పడం కాంగ్రెస్ పార్టీ నైజం. అన్ని వర్గాలను వంచినట్లు విద్యార్థులను మోసం చేశారు. స్టేషన్ కాన్పూర్ సభలో ఇచ్చిన హామీలు అమలు చేయలేని చేతులెత్తేసింది కాంగ్రెస్ పార్టీ. డిగ్రీ ఆపై చదివే విద్యార్థులకు స్కూటీలు ఇవ్వాలి. ఇచ్చిన హామీలను సమీక్షించుకోండి. దేశంలో అనేక పార్టీలు అనేక హామీలు ఇస్తాయి. కానీ చెప్పని హామీలు సైతం అమలు చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిది మాత్రమే. ఇచ్చిన హామీలు అమలు చేయడం లేని పక్షంలో ప్రజాగ్రహానికి గురికాక తప్పదు. కేసీఆర్ గారి నాయకత్వం అనేక సమస్యలకు పరిష్కారం చూపింది. మళ్లీ సమస్యలకు కేంద్రంగా తెలంగాణ మారుతుంది. ఆడబిడ్డలకు వెంటనే స్కూటీలు ఇవ్వాలని శాసనమండలి సభలో మధుసూదనాచారి అన్నారు. అలాగే mlc kavitha కూడా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. నిన్న తులం బంగారం ఇయ్యమని శాసన మండలి సాక్షిగా చెప్పారు. నేడు ఆడపిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టే పని చేస్తున్నారు. లక్ష యాభై వేల కోట్ల అప్పు చేశారు. హామీలు విస్మరించారు. ప్రియాంక గాంధీకి పోస్ట్ కార్డులు రాస్తున్నారు విద్యార్థినులు. ఇప్పటికైనా ఆడపిల్లలకు స్కూటీలు ఇవ్వాలని డిమాండ్ చేశారు mlc kavitha.
Priyanka ji, Priyanka ji, Priyanka ji, Priyanka ji, Priyanka ji. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేకమైనటువంటి మాటలు చెప్పినటువంటి సందర్భాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. పదిహేను నెలల్లో లక్షన్నర కోట్ల అప్పులు తెచ్చారు. కానీ ఆడపిల్లలకి ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయడం లేదు. నిన్ననేమో తులం బంగారం ఇయ్యమని చెప్పినారు. ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చదువుకునేటటువంటి ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి స్కూటీలు ఇస్తామని చెప్పారు. కానీ ఆ విషయంలో ఇంతవరకు కనీసం రివ్యూ కూడా చేయకపోవడం చాలా దారుణం. ఆర్టీసీ బస్సులు ఇచ్చి స్కూటీలు ఎగ్గొట్టాలని చూస్తే మాత్రం ఊరుకునేదే లేదు. ఇక్కడ మీ మాట నమ్మరని చెప్పి మీరు ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి స్కూటీలు ఇస్తామనేటటువంటి వాగ్దానం చేసినారు. So that is why we are questioning Priyankaji. Priyankaji, it is been fifteen months of your government. Where are the scooties for the young girls? This is a question today in the minds of every person, and they are also writing postcards to Priyanka ji. So we demand that this scooty should be immediately delivered to the young girls of Telangana. Thank you. Jai Telangana.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.